హాయ్ అండి, నేను మీ హబీని, Habi all in one channel. ఈరోజు మనము మిరపకాయ బజ్జీలు అంటే ఉల్లిపాయ ముక్కలతో స్టఫింగ్ బండి మీద ఎలా అయితే ప్రిపేర్ చేస్తారో ఈ విధంగా ఈ మిరపకాయ బజ్జీల్ని మనము ఈరోజు తయారు చేస్తాం. తయారు చేసే విధానాన్ని చూద్దాము. ఓకేనా ఫ్రెండ్స్? అయితే మనము ఈ బజ్జీల్ని ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో, దీనికి ఏ ఇంగ్రీడియంట్స్ కావాలో చూద్దాము. ఓకేనా ఫ్రెండ్స్? సరే, మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆనియన్ స్టఫ్ మిరపకాయ బజ్జీకి కావలసిన పదార్థాలండి: శనగపిండి పావు కిలో, బజ్జీలకు కావలసిన మిరపకాయలు నేనైతే పది పదిహేను తీసుకున్నానండి. ఆనియన్ కట్ చేసిన సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, నిమ్మకాయ రసము, కొత్తిమీర, వాము, కారం, ఉప్పు, రుచికి తగినంత ఉప్పు. పావు కిలో శనగపిండి తీసుకున్నానండి. దాంట్లో రుచికి తగ్గ ఉప్పును కలుపుకోవాలి. రుచికి తగ్గ ఉప్పును వేసుకొని కొంచెం వాటర్ వేసి
हाँ, जब
సారీనండి సారీ అండి, ఇందాక ఇంగ్రీడియంట్స్ చూపించేటప్పుడు ఈ బియ్యం పిండి చెప్పింది స్కిప్ అయిపోయింది వీడియో. ఇందులో ఒక స్పూన్ బియ్యం పిండి యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే బజ్జీలు కొంచెం క్రిస్పీగా వస్తాయండి. ఒక స్పూను బియ్యం పిండి యాడ్ చేసుకొని అందులో ఇంకొంచెం వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇందులో ఒక్క పావు స్పూను సోడా ఉప్పును వేయాలి. తినే సోడా అండి, ఒక పా పావు టీ స్పూన్ తినే సోడా వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి.
మరీ గట్టిగా కాకుండా అలానే మరి మరీ పలుచగా కాకుండా కలుపుకోవాలి. చూస్తున్నారా చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇలా మరీ గట్టిగా కాదు, అలానే మరీ పలుచగా కాదు. వాటర్ చూసుకుంటూ మనము కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేద్దాం. తరువాత ఈ పచ్చిమిరపకాయల్ని మనము ఇలా నైఫ్తో బారుగా కట్ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా నైఫ్తో ఇలా బారుగా కట్ చేసుకోవాలి. ఇవి అంత ఘాటైన పచ్చిమిర్చి ఏం కావండి, లోపల గింజలు చాలా తక్కువగా ఉన్నాయి. చాలామంది లోపల ఉన్న మిరపకాయ గింజల్ని తీసేస్తూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ ఘాటు తినరు కాబట్టి. కాకపోతే ఇందులో ఎక్కువగా గింజలు లేవండి, అందుకని నేనైతే తీయటం లేదు. ఇలా ఇలా లాంగ్గా కట్ చేసుకోవాలి. మిర్చి అన్నీ ఇలా లాంగ్గా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి అన్నీ ఘాట్స్ పెట్టేసేసుకున్నానండి, పొడవుగా ఇలాగైతే కట్ చేశాను అన్నమాట. ఇందులోకి మనము ఇది పక్కన పెట్టేసుకుందాము. పచ్చిమిరపకాయల్లో ఎంతైతే వాము పడుతుందో అంత ఒక టూ త్రీ స్పూన్స్ వాము వాము వేసి అందులో కొంచెం సాల్ట్ వేసి, అందులో కొంచెం సాల్ట్, మరీ ఉప్పుగా కాకుండా కొంచెం సాల్ట్ వేసి కొంచెం కచాపచాగా దంచుకోవాలి. వాము సాల్టు కొంచెం మెత్తగా అయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ శనగపిండి యాడ్ చేయాలి.
ఓన్లీ వాము సాల్ట్ వేస్తేనండి మిరపకాయ మనము బజ్జీ వేసేటప్పుడు బయటకు వచ్చేస్తుందండి. ఇలా మనం శనగపిండి కొంచెం కలుపుకొని మళ్ళీ ఈ మూడింటిని కాస్త కొంచెం మెత్తగా దంచేసుకున్నాం అనుకోండి, చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో, ఇలా కనిపిస్తుంది అనమాట. ఇలా వేస్తే బజ్జీ మనం వండేటప్పుడు ఈ శనగపిండి వేసాం కదా, కొంచెం ఆ వాము రాలిపోకుండా కొంచెం గట్టిగా అందులో మెత్తగా స్మూత్గా ఉంటుందన్నమాట బజ్జీలోకి. అప్పుడు మనం వాము కూడా బయటికి రాదు, ప్లస్ తింటే తింటే మనం నోట్లోకి వాము సాల్టు ఈ పిండి కలిపిన ఫ్లేవర్ మనకు అందుతూ ఉంటుంది. ఈ రోజుల్లో బండ్ల మీద వేసే బజ్జీల్లో వాము ఎక్కడ వేస్తున్నారండి? ఓన్లీ మిరపకాయ బజ్జీ మామూలుగా శనగపిండిలో ముంచేసి బజ్జీలు వేసి ఇచ్చేసేస్తున్నారు. ఇలా వాము కలుపుకొని తింటే మన శరీరానికి కూడా వాము తింటే మంచిదండి. ఇలా దంచి పెట్టుకున్న శనగపిండి, వాము, సాల్ట్ దంచి పెట్టుకుని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూసారా, ఇలా ఉందన్నమాట. ఇది మనం బజ్జీ మిర్చిలోకి స్టఫ్ చేసుకుందాం. ఒక్కొక్క మిరపకాయ తీసుకొని ఒక్కొక్క మిరపకాయ తీసుకొని మనం నూరు పెట్టుకున్న ఈ వాము, శనగపిండి, ఈ మిరపకాయ మొత్తం ఎంతవరకు అయితే కట్ చేసామో అంతవరకు మనము స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా బజ్జీలన్నిట్లో మనము ఈ వామ్ పేస్ట్ని స్టఫ్ చేసుకున్నాం. చూసారా, ఇలా అన్ని మిరపకాయల్లోనూ ఈ వాము వాము దంచుకుని పెట్టుకున్న వాము, సాల్టు వీటినన్నిటినీ మనము మిరపకాయలన్నిట్లో స్టఫ్ చేసి పెట్టుకున్నాం అన్నమాట. నేనైతే ఇలా చేస్తానండి. చాలామంది వామ్ వేసుకోరు, కొంతమందికి వామ్ నచ్చదనమాట. కాకపోతే బజ్జీ అంటేనే వామ్తోనండి బాగుంటుంది. ఈ వాము, ఈ సాల్టు, ఈ శనగపిండి కలిపి వేస్తే అబ్బా తింటుంటే ఎంత టేస్ట్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి అన్నమాట బజ్జీలు. చూసారా ఫ్రెండ్స్, ఇలాగైతే నేను మిరపకాయలన్నిట్లో స్టఫ్ చేసుకుని పెట్టుకున్నాను. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
ఇప్పుడు నిమ్మకాయ రసం ఒక కప్పులో తీసుకున్నాం కదండి. మనము ఎన్ని బజ్జీలు అయితే చేసుకుంటున్నామో అందులోకి సరిపడా నిమ్మరసాన్ని తీసుకోవాలన్నమాట. నేనైతే త్రీ ఫోర్ నిమ్మకాయని రసం పిండి ఉంచుకున్నానండి. ఈ నిమ్మకాయ రసంలో కొంచెం ఈ నిమ్మకాయ రసంలో కొంచెం ఒక చిటికెడంత సాల్ట్ అండి. ఒక్క చిటికెడ చూస్తున్నారుగా, ఒక్క చిటికెడి ఒక్క చిటికెడు సాల్ట్ వేసి బాగా ఆ సాల్ట్ కరిగినట్టుగా కలుపుకోవాలి. ఈ సాల్ట్ కలుపుకున్న తర్వాత ఇందులో మనము కొంచెం ఒక స్పూన్ కారం కలుపుకోవాలి. ఇలా ఎందుకంటేనంటే బజ్జీ మనము ఉల్లిపాయ స్టఫ్ చేస్తాం కదా బజ్జీలో, తర్వాత నిమ్మకాయ పిండుకోవాలి. నిమ్మకాయలో కొంచెం కారం సప్పగా ఉంటుంది, కారం లేకపోతే చప్పగా ఉంటుందన్నమాట. అందుకని కొంచెం ఇలా కలుపుకుంటే కొంచెం బండి మీద బళ్ళ మీద ఎలా అయితే మనకి ఉల్లిపాయ బజ్జీ ఎలా అయితే వేస్తారో నిమ్మరసాన్ని వేసి అలా టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారా, పిండి ఇలా కలుపుకోవాలండి. మరీ పలచగా కాదు, మరీ గట్టిగా కాదు, ఓకేనా? అయితే మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. పొయ్యి మీద బాండి పెట్టి అందులో ఆయిల్ వేసుకుందామండి. ఈ ఆయిల్ని బాగా కాగేంత వరకు కొంచెం స్టవ్ని సిమ్లో పెట్టుకుందాం. ఆయిల్ కాగి ఆయిల్ ఆయిల్ కాగిందో లేదో కొంచెం పిండిని మనం వేసుకొని చూసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా పైకి తేలింది పిండి వేయంగానే, అంటే మనకు ఆయిల్ కాగిందనమాట. ఇప్పుడు మనము బజ్జీలు వేసుకుందాం. ఇలా మనము మిరపకాయలన్నింటినీ పిండిలో ముంచేసి ఇలా బజ్జీలు వేసేసుకోవాలి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత మనము ఇలా అన్నిటినీ తిప్పుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి బజ్జీలన్నింటినీ తిప్పుకోవాలి. యాక్చువల్ యాక్చువల్గా అయితేనండి బజ్జీలకి లావు మిరపకాయలు తీసుకుంటారండి. నేను కావాలనే కొంచెం సన్నగా మిరపకాయలు తీసుకున్నాను. మరీ లావుగా అయితే మనం తినలేమండి, అది ఘాటుగా కూడా ఉండవు, తీయగా ఉంటాయి ఆ లావుగా ఉండే మిరపకాయలు. అందుకని నేను ఈ సైజు మిరపకాయల్ని చూస్ చేసుకున్నాను అనమాట.
ఇలా బజ్జీలన్నీ గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక్కొక్కటిగా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా బజ్జీలన్నిటిని మనము ఆయిల్లో వేసేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు మళ్ళా మనము తిప్పుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, బజ్జీలన్నీ అయిపోయినాయి ఫ్రై చేసి. ఈ రెండు కూడా తీసేస్తే ఈ వాయితో సహా బజ్జీలు అయిపోతాయి. ఇవి కూడా కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత బజ్జీలన్నీ ఫ్రై చేసి తీయటం అయిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూసారండి, బజ్జీలన్నీ ఫ్రై చేసేసాను, ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. తర్వాత మనము ఈ బజ్జీల్లో మనము కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసుకున్న కొత్తిమీర, ఈ రెండు కలిపి బజ్జీల్లో స్టఫ్ చేసుకుందాం. ఓకేనా? చూడండి, నెక్స్ట్ మనము ఒక నైఫ్ తీసుకొని బజ్జీని ఇలా కట్ చేసుకోవాలి. ఇంకా అన్ని బజ్జీల్ని కూడా ఇలా నైఫ్తో ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇవి ఇలా ఇలా కట్ చేసుకోవాలి. ఇంకా అన్ని బజ్జీలు ఇలా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న బజ్జీల్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇలా లోపల దాకా ఇలా పెట్టుకొని దాని మీద కొంచెం కొత్తిమీరని గార్నిష్ చేసుకోవాలి. ఇంకో బజ్జీ చూపిస్తాను. ఇలా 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 కట్ చేసుకొని దాని లోపల ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని లోపలి వరకు ఇలా పెట్టుకొని దీని మీద కొత్తిమీర గార్నిష్ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఉల్లిపాయ ముక్కలతో స్టఫింగ్ బజ్జీ ఎలా ప్రిపేర్ అయ్యిందో. ఈ బజ్జీల్లో ఇప్పుడు మనము ముందుగానే ప్రిపేర్ ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ నిమ్మకాయ రసం ఉంది కదండి, ఇందులో మనము కారము కొంచెం సాల్ట్ కలిపాము. ఇది ఈ బజ్జీల్లోకి ఇలా ఇలా మనం ఎంత అయితే తింటామో నిమ్మకాయను అంత ఇలా వేసేసుకొని చక్కగా వర్షం పడినప్పుడు, చల్లగా ఉన్నప్పుడు, ఈ వింటర్ సీజన్లో ఈ బజ్జీలు కనుక నోటికి అందుతుంటే వారెవా అంటారండి. చూసారుగా ఎంత రుచిగా ఉన్నాయో బజ్జీలు. ఇలా మీరు ఇళ్ళల్లో కూడా చేసుకొని ఎంతో చక్కగా తినొచ్చు అన్నమాట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినందుకు ముందు ముందు తీసే వీడియోలు నోటిఫికేషన్ మీ దాకా వస్తుందండి. మీకు ఇలా ప్రిపేర్ చేసి ఇంట్లో చక్కగా హ్యాపీగా తినొచ్చు అన్నమాట. ఈ ఈ బజ్జీలు ఎలా ఉన్నాయో చూసి మీరు కూడా తయారు చేసినప్పుడు ఎలా ఉన్నాయో చేసి టేస్ట్ చూసి కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అంతేగాని ఫ్రెండ్స్ మరీ బ్యాడ్ కామెంట్స్ అయితే మట్టుకి పెట్టకండి ఫ్రెండ్స్. మీకు నచ్చితేనే చూడండి, లైక్ చేయండి.